ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు? సో మనకి మహాశివరాత్రి ఉంది, అలాగే పంచగ్రహ కూటమి తాలూకు ఇంపాక్ట్ ఈ రాశి వాళ్ళ మీద ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సింహరాశికి చాలా స్పెషల్ మాసం మాఘమాసం, ఫిబ్రవరి నెల. మాఘ నక్షత్రంలో పుట్టిన గొప్ప వ్యక్తి సూర్యపుత్రుడు కర్ణుడు. మన కర్ణుడు గురించి బాగా తెలుసు. అధర్మానికి నాంది పలికేవాడు కర్ణుడు. కురుక్షేత్ర యుద్ధంలో అందరికన్నా తెలివిగలవాడు, బలవంతుడు కర్ణుడు. ఈ కర్ణుడు సింహరాశి, ఈ కర్ణుడు మాఘ నక్షత్రం. బాగా కలిసి వస్తుంది, విపరీతంగా కలిసి వచ్చే మాసం ఫిబ్రవరి మాసం. సింహరాశి, సింహ లగ్నం. మెయిన్గా సింహరాశి కంటే సింహ లగ్నంలో ఉన్నవాళ్ళు బాగా రాణిస్తారు ఈ మాఘమాసంలో. శివరాత్రి రోజు తప్పకుండా శివ ఆరాధన చేయాలి. ఏడవ ఇంట్లో పంచగ్రహ కూటమి, ఆరవ ఇంట్లో కుజుడు, ఆరవ ఇంట్లో కుజుడు, ఏడవ గ్రహంలో పంచగ్రహ కూటమి. అంటే ఏడవ ఇల్లు భార్య పార్ట్నర్షిప్. అంటే చాలామందికి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో స్పెషల్ మెమరీస్, కొంతమందికి కొత్త గర్ల్ ఫ్రెండ్ ఏర్పడడం, ఆ అమ్మాయితోనే ఫ్యూచర్లో పెళ్లి జరగడం. అంటే మా మాఘ నక్షత్రం సింహరాశి సింహలగ్నం వారికి ఫిబ్రవరి నెలలో ఒక అమ్మాయి ఎదురవబోతుంది. ఆ అమ్మాయినే మీరు పెళ్లి చేసుకుంటారు. మాఘ నక్షత్రం పక్కన ఫాల్గుని నక్షత్రం ఉంటుంది, దాంట్లో అర్జునుడు పుట్టాడు. అంటే ఏంటి, పక్క పక్కనే కర్ణుడు అర్జునుడు, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, కొంచెమే ధర్మం దగ్గరే డిఫరెన్స్. ఇద్దరికి ఆల్మోస్ట్ సేమ్ టాలెంట్, సేమ్ పనితత్వం, కొంచెం ఆ ధర్మం దగ్గరే డిఫరెన్స్ ఉంటుంది. యాక్చువల్గా ఇద్దరు సరిసమానం, తెలుసు కదా మీకు. ఇద్దరు same same to same. Virat Kohli, Dhoni ఏం డిఫరెన్స్ ఉంటుంది? సేమ్ టు సేమే కదా ఆల్మోస్ట్. ఇద్దరు మంచి క్రికెటర్లే.
ప్రతి దశకానికి ఒక క్రికెటర్ ఉంటారు. సెవెంటీస్లో సునీల్ గవాస్కర్, ఎయిటీస్లో కపిల్ దేవ్, నైంటీస్లో సచిన్, టూ థౌజండ్స్లో ధోని, ఇప్పుడు విరాట్ కోహ్లీ. నెక్స్ట్ ఎవరో నాకు తెలీదు. బేసికలీ ఒక దశకానికి ఒక హీరో ఉంటాడు. సో అలానే మన మహాభారతంలో హీరో ఇద్దరు, ఇటువైపు కర్ణుడు, ఇటువైపు అర్జునుడు. సో వీళ్ళిద్దరు సింహరాశి కావడం విశేషం. ఇద్దరు సింహరాశి, కానీ ఒకడు అధర్మము, ఒకడు ధర్మము. సో ఇప్పుడు సింహరాశిలో కూడా మనం చూసుకుంటే రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకడు ధర్మాన్ని పాటించేవాడు, ఒకడు అధర్మాన్ని పట్టుకొని వేలాడేవాడు. సో ఇద్దరికి మంచి సమయం ఇప్పుడు, ఒకడికని కాదు, ఇద్దరికీ మంచి సమయమే మాఘమాసం. వీళ్ళిద్దరికీ వీళ్ళ జీవితంలో అమ్మాయి అనేది ప్రవేశం పెట్టబోతుంది. ఆ అమ్మాయి అడుగు పెట్టిన తర్వాత వీళ్ళ జీవితంలో వీళ్ళకి ఫస్ట్ జరిగేది ఏంటంటే ఫస్ట్ జాబ్ వస్తుంది. పేపర్ మీద, బాండ్ పేపర్ మీద సైన్ చేసి ఇస్తా, నీకు కనుక యోగం ఉంటే నీకు ఈసారి అమ్మాయి ఎదురవుతుంది, అమ్మాయి ఎదురవ్వంగానే జాబ్ వచ్చేస్తుంది, గ్యారంటీ ఇదైతే. ఆల్రెడీ నా క్లయింట్స్ కొంతమంది, ఇప్పుడు మన పోయిన మాసం ఏంటి, మార్గశిర మాసం, చాలామందికి జనవరిలో జాబ్స్ వచ్చాయి. మార్గశిర నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి మార్గశిర మాసంలో జాబ్స్ వచ్చాయి. నా క్లయింట్స్ ప్రూఫ్ ఉన్నారు నాకు. అలానే సింహరాశి సింహలగ్నంలో వాళ్ళకి ఈసారి ఈ నెల బాగా కలిసి రాబోతుంది. అమ్మాయి ఏ రోజైతే ఎదురవుతుందో ఇంకా మీ గుడ్ టైం స్టార్ట్స్, మీ మంచి సమయం స్టార్ట్ అవుతుంది మిత్రమా. జాబ్ వచ్చేస్తుంది, అమ్మాయి రాబోతుంది, ప్రేమలో పడతారు, ఆమెతోనే ముందు ముందు పెళ్ళి, ఈ జూను నవంబర్లో పెళ్ళి. ఎస్పెషల్లీ మాఘ మాఘ నక్షత్రం, ఉత్తర ఫాల్గుని నక్షత్రం, పూర్వ ఫాల్గుని నక్షత్రం, వీళ్ళందరికీ మంచి సమయం. సో బేసిక్గా సింహరాశి ఆరోగ్యం అసలు ఇరగదీస్తారు మీరు, మీ ఆరోగ్యం మొత్తం సర్దుకుపోతుంది. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి సింహలగ్నం వాళ్ళకి ఆరోగ్యం చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. ఫిబ్రవరి మాసంలో అయితే అమ్మాయి మీ గృహప్రవేశము, తర్వాత మీకు జాబు గిఫ్ట్గా. మీరేమనుకుంటారు, ఇంతకాలం నేను కష్టపడ్డాను, అమీర్పేటకి వెళ్ళాను, కూకట్పల్లికి వెళ్ళాను, Java C sharp dot net నేర్చుకున్నాను, నేను ప్రయత్నించాను కాబట్టి జాబ్ వచ్చింది. నీ బొంద, ఆ అమ్మాయి అడుగు పెట్టింది, ఆ అదృష్టం వల్ల నీకు ఇప్పుడు జాబ్ వస్తుంది. ఇంతకాలం నువ్వు ప్రయత్నించేవు రాలేదు, ఇప్పుడే ఎందుకు రావాలి? అమ్మాయి అడుగు పెట్టింది. లక్ష్మీదేవి అడుగు పెడితే మనం చాలామందిని చూస్తూ ఉంటాం, పిహెచ్డి అయిపోయినా జాబ్ ఉండదు. ఆడు టెన్త్ ఫెయిల్, బఠానీలు పల్లీలు పునుగులు అమ్ముకొని నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తూ ఉంటాడు. ఎందుకు? వాడి దగ్గర లక్ష్మి ఉందిరా రే, నీ దగ్గర ఏముంది? గజ్జి తామర తప్ప. దరిద్రంలో ఇవే వస్తాయి, అదృష్టంలో లక్ష్మి వస్తుంది.
సో ఇప్పుడు సింహరాశి వాళ్ళకి అరే కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అవకాశం వచ్చినప్పుడు డోర్ తీయాలరా. మళ్ళీ చెప్తున్నా, చాలామందికి చెప్పారు, అవకాశం వచ్చినప్పుడు డోర్ తీయాలి అంటే ఫిబ్రవరిలో నువ్వు ఇంటర్వ్యూలు ట్రై చేయాలి, ఇంటర్వ్యూలకి వెళ్ళాలి. ఏదో మన అమ్మాయి మాట్లాడితే ఫోన్ తీసి మాట్లాడాలి, జవాబు ఇవ్వాలి. నేను ఫోన్ ఎత్తను, నేను మాట్లాడను, నేను వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టను, నేను ఎవరిని కలవను, ఎవరిని రా లైట్లు ఆఫ్ చేస్తాను, దుప్పటి లోపల దాక్కుంటాను, డోర్లకి గొల్లం వేసేస్తానంటే చాలామంది ఉంటారండి, ఫోన్ లిఫ్ట్ చేయరు ఇంటర్వ్యూ కాల్స్ వస్తే, అదే డిప్రెషన్లో వెళ్ళిపోతారు. అరే అది నీ వల్ల నీ నీ వల్ల అయ్యే పని కాదు. జాబ్ అనేది కష్టపడితే వచ్చేది కాదు, దానికి అదృష్టం తోడవాలి. ఆ అదృష్టం వచ్చినప్పుడు ఫోన్ కాల్ లిఫ్ట్ చేయాలి కదా. ఇప్పుడు దాకా అదృష్టం లేదు, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది అనుకుంటే టైం మారుతుంది. సో మీరు డోర్ ఓపెన్ చేయండి, బయటకు వెళ్ళండి, ఫోన్ మాట్లాడండి, మీ ఇంటి బయటకు వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళండి. అడుగు పెట్టు సుమ, అదే అవకాశం రాబోతుంది, నువ్వు రెడీగా ఉండాలి, ఓవర్ యాక్షన్ చేయవద్దు.
కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుంది గురుగారు?
సూపర్ సమయం సార్ ఇది సింహరాశి వాళ్ళకి. కుటుంబంలో కూడా మీ భార్య ఎంత పెద్ద గయ్యాలి అయినా ఇప్పుడు ప్రతివ్రతలాగా బిహేవ్ చేస్తుంది. ఈ నెల మీకోసం అన్నీ చేసి పెడుతుంది. నువ్వు ఏ ఏ ఏం తినాలని ఉంటే స్వీట్లు, జంతికలు ఏదైనా చేసి పెడుతుంది. సంక్రాంతి, దాని తర్వాత శివరాత్రి అన్నీ చేస్తుంది సార్, బాగా మాట్లాడుతుంది. ఎంత పిచ్చిదైనా అది ఈ నెల మంచిగా ఉంటుంది మీతో. ఈ మాసం మంచి మాసం అబ్బా నీకు. అర్జునుడితో కృష్ణుడు సిస్టర్ సుభద్ర ఎలా ఉంటుంది చెప్పండి? చచ్చినట్టు బాగుండాలి, ఇంకో దారి లేదు కదా. మీ చుట్టాల్లో మీరు పెళ్లి చేసుకున్నారనుకోండి, ఆ చచ్చినట్టు బాగుండాలి, చుట్టుపక్కల ఫ్యామిలీ ఉంటుంది కదా. ఎవరో ఏదో తెలియని పోని ముక్కు మొహం తెలియని అమ్మాయిని తెచ్చుకున్నారనుకోండి, అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు. తెలిసిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి అన్ని ట్రైనింగ్ ఉన్న అమ్మాయి పెళ్ళైన తర్వాత ఎలా బిహేవ్ చేస్తుంది కదా. ఏ ముక్కు మొహం తెలియని ఏ ఆఫ్రికానో ఏ అమెరికా నుంచో తెచ్చుకున్నారనుకోండి, ఆమెకి ఇక్కడ తెలీదు ఎలా బతకాలి ఏంటి అని. మీ కుటుంబము, మీ ఊరు, మీ వాడ, మీ పల్లె, మీ వీధిలో ఉన్న అమ్మాయి మీ మరదలే, ఆమెకు తెలియదు మీతో ఎలా బిహేవ్ చేయాలి. సో ఈ మాసం కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, జాబ్ వస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది ఉండదు, మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకోటి, రోజు పుస్తకం తీసి చదువు. ఈ చేతిలో రిమోటు, ఈ చేతిలో ఫోన్ పెట్టుకొని ఆటలాడడం కాదు, పుస్తకం తీసి చదువు ఈ నెల.
Very important. నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా ఏదైనా రెస్టారెంట్కో మాల్కో ఎక్కడికైనా తీసుకెళ్ళు. ఆమె ఉండాలి కదరా నీకు జాబ్ రావాలంటే అదృష్టము. గర్ల్ ఫ్రెండ్ రాగానే ఆమె శాడిజం చూపిస్తే ఆమె జుట్టు పీకి ఆమె చంపలు పగల కొడతారా? కాదు కదా. రెస్టారెంట్కో ఏ పునుగులు బండో ఏదో నీ స్థాయి పది రూపాయల స్థాయో వందో వెయ్యో పదివేలో లక్షో నీ స్థాయి ఎంత ఉంటే అక్కడ తీసుకెళ్ళు. స్థాయి ఎక్కువ ఉంటే ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్ళు, స్థాయి తక్కువ ఉంటే టిఫిన్ షాప్కు పునుగులు బండి దగ్గరకైనా తీసుకెళ్ళు. నీకు ఉన్న స్థాయిలో నువ్వు చేయరా నాయన. నేనేమి చేయను, నేను బయటికి రానంటే అదే చెప్తూ ఉంటాను. అదృష్టం వచ్చినప్పుడు మనుషులు వాడుకోరు చాలామందికి. అసలు ప్రాబ్లం లేని మాసం అంటే సింహరాశి. కానీ నువ్వు ఒక దరిద్రుడివి, నీకు అసలు యోగాలే లేవు, ఉన్న అవకాశాలన్నీ చెడగొట్టుకుంటా అంటే నేనేం చేయలేను సుమా. నీ జాతకంలో దరిద్రం ఉంటే ఎవడు కాపాడలేడు. అదైతే చెప్తున్నా, జాతకంలో దరిద్రం ఉంటే భూమి మీద ఎవడు కాపాడలేడు. బ్రిడ్జ్ మీద బ్లాంకెట్ వేసుకొని పడుకోవాల్సిందే, బీడీలు తాగి జీవితం గడపాల్సిందే. నువ్వు ఎంతో కొంత మానవత్వం ఉందంటే ఇక సింహరాశి వాళ్ళకి ఈ నెల నా భూతో నా భవిష్యత్తు, మీ జీవితమే మారిపోతుంది ఈ నెల చెప్తున్నా. అసలు మీరు ఒక్క పని చేయండి,
కుటుంబ వ్యవస్థ ఎలా ఉంటుంది గురుగారు?
సూపర్ సమయం సార్ ఇది సింహరాశి వాళ్ళకి. కుటుంబంలో కూడా మీ భార్య ఎంత పెద్ద గయ్యాలి అయినా ఇప్పుడు ప్రతివ్రతలాగా బిహేవ్ చేస్తుంది. ఈ నెల మీకోసం అన్నీ చేసి పెడుతుంది. నువ్వు ఏ ఏ ఏం తినాలని ఉంటే స్వీట్లు, జంతికలు ఏదైనా చేసి పెడుతుంది. సంక్రాంతి, దాని తర్వాత శివరాత్రి అన్నీ చేస్తుంది సార్. బాగా మాట్లాడుతుంది. ఎంత పిచ్చిదైనా అది ఈ నెల మంచిగా ఉంటుంది మీతో. ఈ మాసం మంచి మాసం అబ్బా నీకు. అర్జునుడితో కృష్ణుడు సిస్టర్ సుభద్ర ఎలా ఉంటుంది చెప్పండి? చచ్చినట్టు బాగుండాలి, ఇంకో దారి లేదు కదా. మీ చుట్టాల్లో మీరు పెళ్లి చేసుకున్నారనుకోండి, ఆ చచ్చినట్టు బాగుండాలి. చుట్టుపక్కన ఫ్యామిలీ ఉంటుంది కదా. ఎవరో ఏదో తెలియని పోని ముక్కు మొహం తెలియని అమ్మాయిని తెచ్చుకున్నారనుకోండి, అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు. తెలిసిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి అన్ని ట్రైనింగ్ ఉన్న అమ్మాయి పెళ్ళైన తర్వాత ఎలా బిహేవ్ చేస్తుంది కదా. ఏ ముక్కు మొహం తెలియని ఏ ఆఫ్రికానో ఏ అమెరికా నుంచో తెచ్చుకున్నారనుకోండి, ఆమెకి ఇక్కడ తెలీదు ఎలా బతకాలి ఏంటి అని. మీ కుటుంబము, మీ ఊరు, మీ వాడ, మీ పల్లె, మీ వీధిలో ఉన్న అమ్మాయి మీ మరదలే, ఆమెకు తెలియదు మీతో ఎలా బిహేవ్ చేయాలి. సో ఈ మాసం కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, జాబ్ వస్తుంది, ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఫైనాన్షియల్గా ఏ ఇబ్బంది ఉండదు, మానసికంగా చాలా హ్యాపీగా ఉంటారు. మీకు ఏం చేయ ఏం చేస్తున్నారా ఏం చేస్తారో లేదో కానీ శివరాత్రి రోజు మీరు గుడికి వెళ్ళండి చాలు. గుడికి వెళ్ళి అలా శివుడు కనబడండి, హాయ్ చెప్పండి, హలో సార్ అని చెప్పండి.
కృష్ణుడు మహాభారతంలో చాలా గొప్ప విషయం చెప్పాడు. ఏం చెప్పాడంటే, నువ్వు కష్టపడు, రిజల్ట్ నాకు సమర్పించేయి. నువ్వు ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వు, ఇంటర్వ్యూ అటెండ్ అవ్వు, నాకు జాబ్ వస్తుందా లేదా అని బాధపడకు. అతనికి సమర్పించే శివుడికి, శివయ్యకి నువ్వు సమర్పించే ఈసారి మీరే చూసుకోండి సార్, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నా, నాకు ఐదు ఐదు ప్రశ్నలు చదువుకున్నాను, ఈ ఐదు ఇంటర్వ్యూలు వచ్చేటట్టు నువ్వే చూడాలి, ఐదే వస్తాయి, ఇంటర్వ్యూ పాస్ కూడా అతనే చేస్తాడు. కానీ ఆ టెన్షన్ తీసుకోవద్దు. కృష్ణుడు అదే చెప్పాడు, టెన్షన్ తీసుకోవద్దు, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది, నాకు శాలరీ ఎప్పుడు వస్తుంది, ఆమె పడుతుందా లేదా, అవన్నీ నీకు అనవసరం నాన్న, నువ్వు నీ ప్రయత్నం చేయి, నువ్వు బీటు కొట్టు అమ్మాయికి, ఆమె పడేటట్టు నేను చేస్తా, నువ్వు ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వు, నీకు మార్కులు వచ్చేటట్టు నేను చేస్తా, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు, నిన్ను సెలెక్ట్ నేను చేస్తా. సమర్పించేయాలి. నువ్వు ఆ టెన్షన్ తీసుకోకూడదు. పగలు రాత్రి అమ్మాయి పడుతుందా లేదా, నాకు జాబ్ వస్తుందా లేదా, నేను చదువుకున్నది నాకు అర్థం కావట్లేదు, నీకు వద్దురా, నీ ప్రయత్నం నువ్వు చేయి, నీ ప్రయత్నం నువ్వు చేయి, ఎంత చేయగలుగుతావు అంత చేయి, కింద మీద అయిపోకు. ఓ వీళ్ళు వీళ్ళు రాత్రి పన్నెండు గంటలకు అరుస్తారు చాలామంది, మొత్తం పిచ్చెక్కేసి ఇట్లా అరుస్తుంటారు తెలుసా మీకు. వద్దు, నీకు ఎంత వస్తే నువ్వు అంత చెయ్యి, రాకపోతే వదిలేయి, నీకు ఏది ఇష్టమో అది చెయ్యి. నేను బీటెక్ చదువుకున్నాను, నేను ఆ పని చేయను, నీకు ఏది ఇష్టం ఉంటే అది చెయ్యి, కష్టం అనిపిస్తే వదిలే. అసలు అదృష్టం ఇంపార్టెంట్. కష్టానికి ఉన్న వాల్యూ జీవితంలో ఎంత తెలుసా మీకు? Eight point five percent. Eight point five percent అంటే సింపుల్గా చె ఇండైరెక్ట్గా దేవుడు ఏం చెప్పాడు? నీ చేతిలో లేదు, నీ చేతిలో ఎంత ఉంది? ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటే హండ్రెడ్లో. కాబట్టి జాగ్రత్తగా నువ్వు ఎంత చేయగలుగుతావు అంత చేసి మర్చిపో, నాకు సమర్పించి నేను చూసుకుంటా తర్వాత. చాలామంది కష్టే ఫలి అంటారు, కష్టే ఫలి కాదు, కష్టంతో పాటు చాలా తోడవ్వాలి, అప్పుడే అది ఫలిస్తుంది. దాంట్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది కష్టంతో అదృష్టం అనేది ఒకటి సింక్ అవ్వాలి, కలుపుకోవాలి. ఆ కష్టాన్ని అదృష్టం పట్టుకొని ముందుకు తీసుకెళ్తుంది. సో మీరు ఏం చేయాలంటే సింహరాశి వాళ్ళు ఇలా కాలు మీద కాలు వేసుకొని ఇలా కాలర్ ఎగిరేసి మీకు ఇష్టం వచ్చింది మీరు చేయండి, పల్లెలు తినండి, సినిమాలకు వెళ్ళండి, అప్పుడప్పుడు పుస్తకాలు కూడా తెరవండి ప్లీజ్, సక్సెస్ అవుతారు. ఈ నెల బాగుందబ్బా మీకు. ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను, దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు.
అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు. ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కిందున్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు.
ఓవరాల్గా సింహరాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి నెల ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.